హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? సో ఈ రోజు వీడియో వచ్చేసి భోగి సెలబ్రేషన్స్ అనమాట. మేము ఎలా భోగి సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఒక చిన్ని వీడియో చూసేసేయండి మరి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బాలు వాళ్ళు ఆల్రెడీ భోగి మంటకి రెడీ చేసి పెట్టారు. సో భోగి దేవుడికి పూజ చేసి భోగి మంట వేయడం అనేది స్టార్ట్ చేసామన్నమాట. మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారు? వీడియోలో చూస్తున్నారు కదా భోగి మంట ఎలా వేసుకున్నాము అనేది. అండ్ యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ వేయాలి, మేము లెగిసి రెడీ అయ్యేసరికి ఈ టైం అయిందనమాట. సో ఇంకా ఈ టైంలోనే వేసుకున్నాము. భోగి మంట అనేది మస్ట్ కదా, భోగి పండుగ రోజు బాగా ఎంజాయ్ చేసాము. సో భోగిమంట అంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య పరవాన్నం చేశారు. సో పరవాన్నం అందరం పంచుకొని బాగా తిన్నాము. అండ్ పరవాన్నం అయితే చాలా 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 బాగుంది. సో ఇక్కడ అయితే పెద్ద మంట వచ్చింది, దగ్గర నించోలేకపోయాము, కొంచెం దూరంగా నించున్నాం అనమాట. సో బాగా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా ఫ్యామిలీ అనమాట. సో మా అత్తయ్య, బాలు వాళ్ళ సిస్టర్స్, మా మేనల్లుళ్ళు, మా వీధిలో కొంచెం పిల్లలు అందరం కలిపి భోగిమంట వేసుకున్నాం అనమాట. అండ్ సో బాగా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు భోగి సెలబ్రేట్? భోగి బాగా సెలబ్రేట్ చేసుకొని బాగా ఎంజాయ్ చేశారు కదా. సో నాకు మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బాలు కింద నుంచి మీదకి అలా వేస్తూనే ఉన్నారు భోగిమంట అయినంత వరకు, కంప్లీట్ అయ్యేంత వరకు. సో అయిన తర్వాత మేము కొంచెం చిలకడ దుంపలు అవి కాల్చుకొని తిన్నామన్నమాట. సో బాగా ఎంజాయ్ చేసాము. అండ్ యాక్చువల్లీ ఇక్కడ దగ్గర నించున్నాం కానీ కొంచెం ఫుల్గా వెలిగిన తర్వాత దగ్గర నించోలేకపోయాం, దూరంగా వెళ్ళామన్నమాట. సో అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, బాలు నాకు బొట్టు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. సో కానీ అక్కడ పిడకల దండ వేసాము కానీ కనిపించట్లేదు. సో అది మామూలుగా అక్కడ తీసి బొట్టు పెట్టాడు అనమాట. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా, దూరంగా దూరంగా ఉన్నాము, దగ్గరగా లేము. సో ఇలా మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇలా అయింది. చిలకడ దుంపలు కాల్చుతున్నాడు అనమాట బాలు. అండ్ మీ అందరికీ తెలుసు కదా, భోగి మంట వేసినప్పుడు వంటలు చేసుకుంటారని. మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నా ఇన్విజిబుల్ జ్యువెలరీ. మీకు ఇది కానీ నచ్చినట్టయితే మిథునం కలెక్షన్స్లో పెట్టాను, ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కొన్ని photos. And please do like, share, subscribe my channel. Thank you, bye.